నారా లోకేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరిన ఎనుగొండ విజయ్ భాస్కర్ నాయుడు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు గ్రామానికి చెందిన ఎనుగొండ విజయ్ భాస్కర్ నాయుడు నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల్ని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో భారీ మెజార్టీతో గెలుపొందిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు మరియు నారా లోకేష్ గారిని ఎనుగొండ విజయ్ భాస్కర్ నాయుడు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. నారా లోకేష్కి శాలువతో సన్మానించడం జరిగింది. అనంతరం ఎనుగొండ విజయ్ భాస్కర్ నాయుడు మాట్లాడుతూ నారా లోకేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందని, తెలుగుదేశం పార్టీ ఆశయాలకు అనుగుణంగా ప్రజాసేవకే నా జీవితం అంకితం చేస్తానని తెలియజేశారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.